sankranthi పండుగను పురస్కరించుకొని DNR హాస్పిటల్స్ గుంటూరు వారిచే mangalagiri నగరంలోని TIDCO గృహ సముదాయంలో ఆటల పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా కబడ్డీ, ఖోఖో, క్రికెట్, మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. యువత చెడు మార్గాలకు దూరంగా ఉండాలని కోరుతూ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సామాజిక కార్యకర్త కాగితాల స్వాతి గౌడ్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యురాలు పి గిరిజ, బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్ తదితరులు మీడియాతో మాట్లాడారు. అనంతరం అతిథులకు జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కె సుష్మా, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్, why Narasimha Rao, Rajyalakshmi, ఏ సుబ్బారావు, TIDCO గృహ సముదాయాల్లోని మహిళలు, యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ డిఎన్ఆర్ డి అడిక్షన్ సెంటర్ వారు ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు నిర్వహించి మరి వాళ్ళందరికీ కూడా బహుమతి ప్రదానం చేయటానికి చాలా ఎంతో అభినందించవలసిన విషయము. పిల్ ప్రతి వాళ్ళలోనూ కూడా పోటీతత్వం ఉంటుందన్నమాట. ఆ పోటీతత్వాన్ని వెలికి తీసి వాళ్ళల్లో ఉండే ఆర్ట్, వాళ్ళలో ఉండే యాంగ్షియస్నెస్ అనమాట. పోటీ ఎప్పుడు పోటీలో పాల్గొందామా, ఎప్పుడెప్పుడు ప్రైజులు గెలుచుకుందామా అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎవరు పోటీ పెడతారు? పోటీలు పెట్టేవాళ్ళు ఉండాలి కదా. పోటీలో పాల్గొనే వాళ్ళు ఉంటే పోటీలు పెట్టేవాళ్ళు కూడా ఉండాలి, వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉండాలన్నమాట. అది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా ఇంత మంచి ప్రోగ్రామ్ని సంక్రాంతి రాగానే మరి ఇలాంటి పోటీలకి అందరూ ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఎప్పుడెప్పుడు ప్రైజులు గెలుచుకుందామా అనేసి ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ఇలాంటి ప్రోగ్రాములు కండక్ట్ చేయటం చాలా ఉపయోగం, చాలా మంచిది. అందరికీ కూడా ఉత్సాహాన్ని, పండగ ఉత్సాహాన్ని, పండ అదే పండగలో ఉండే విశిష్టతని తెలియజెప్తూ ఈ చేసే ఈ ముగ్గుల పోటీలు కానీ, ఆటల పోటీలు కానీ చాలా హర్షించతగ్గింది. ఈ డిఎన్ఆర్ ఎడిక్షన్ సెంటర్ వారు మరి మన mangalagiriలో ఇలాంటి స్వాతి డాక్టర్ స్వాతి గారి ఆధ్వర్యంలో మరి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా వారికి నా అభినందనలు ప్లస్ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. చాలా వాటికి ఎడిక్షన్ అయిపోతున్నారు. ఆల్కహాలిక్ ఒకటి, స్మోకింగ్, ఇలా చాలా రకాల ఎడిక్షన్స్ మనం ఎప్పటి నుంచో చూస్తున్నాము. ఎప్పటి నుంచో ఈ డి డి అడిక్షన్ సెంటరు వాళ్ళకి చాలా అవసరము. సావిత్రి కాలం నుంచి కూడా డి అడిక్షన్ సెంటర్స్ అప్పుడు చాలా రేర్గా ఉండేవి సావిత్రి కాలంలో. ఆ సావిత్రి కూడా అనుకుంది, సినీ నటి సావిత్రి డి అడిక్షన్ సెంటర్ పెట్టాలి, డి నేను ఎలా ఎడిక్ట్ అయిపోయాను ఆల్కహాల్కి, అలా చాలామంది ఎడిక్ట్ అవుతున్నారు, వాళ్ళందరికీ కూడా ఒక డి అడిక్షన్ సెంటర్ అనేది పెట్టాలని తను కూడా సంకల్పించింది. అప్పటి నుంచి కూడా డి అడిక్షన్ సెంటర్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఇవి చాలా మన మనిషి జీవితంలో నిజంగా ఆల్కహాల్ మానేసి మానేయాలనుకున్న వాళ్ళకి, స్మోకింగ్ మానేయాలనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటూ వాళ్ళ జీవితాల్ని ఒక సంసార సంసారం ఛిద్రమైపోకుండా ఆల్కహాలిక్ కానీ స్మోకింగ్ కానీ బానిసన వాళ్ళు బానిసలు అవటం వలన వాళ్ళ వాళ్ళే కాకుండా మొత్తం ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోయి ఫ్యామి సంసార ఛిద్రాలు అయిపోతున్నాయి. ఎన్నో సంసారాల్ని మరి డీ అడిక్షన్ సెంటర్ వాళ్ళు నిలబెడుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఇంకొక ఎడిక్షన్ కూడా వస్తుంది, సెల్ ఫోన్ ఎడిక్షను. ఈ సెల్ ఫోన్ ఎడిక్షన్ కూడా ఈ డి ఆల్కహాలు స్మోకింగ్ అనేది ఓన్లీ పెద్దవాళ్ళకే వస్తుంది. ఇప్పుడు చిన్న పిల్లలు, సంవత్సరం పిల్లల దగ్గర నుంచి కూడా ఈ సెల్ ఫోన్ ఎడిక్షన్కి బానిసలు అవుతున్నారు. సెల్ ఫోన్ తీసేస్తే చాలు ఏడవటం, లేకపోతే సెల్ ఫోన్ ఇవ్వకపోతే అన్నాలు తినకపోవటం, సెల్ ఫోన్ కొనివ్వకపోతే సూసైడ్ చేసుకోవటాలు, ఇలాంటి ఎడిక్షన్స్ కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా ఆల్కహాల్ స్మోకింగ్ కంటే కూడా సెల్ ఫోన్ ఎడిక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి cell phone addiction de centres కూడా ఉన్నాయి. డెఫినెట్గా ప్రతి తల్లి తండ్రి కూడా ఈ cell phone addiction de centre వాళ్ళు సెల్ ఫోన్ ఎడిక్షన్ని కంట్రోల్ చేసి పిల్లలకి వాళ్ళే ఒక మార్గదర్శకులుగా ఉండి cell phone addiction, T V addiction, తర్వాత ఫేస్ ట్యూబు, మీడియా అన్నీ, ఫే యూట్యూబు, తర్వాత వాట్సప్, ఇవన్నీ కూడా ఎడిక్షన్ ఎడిక్షన్లో చిన్న చిన్న పార్ట్లు అనమాట. వీటన్నిటికీ ఎడిక్ట్ అవటం వలన వాళ్ళు చదువుకోవటానికి టైం ఉండట్లేదు, ఆడుకోవటానికి టైం ఉండట్లేదు, దేనికి టైం పెట్టట్లేదు. ఆడుకోమన్నా కూడా వాళ్ళు ఏంటో చేతిలో ఫోన్ ఉండుంటే లేచి కదలటానికి కూడా వాళ్ళు ఇష్టపడట్లేదు అనమాట. కాబట్టి ఇవి ఇవి చాలా ప్రమా ఫ్యూచర్లో చాలా ప్రమాదకరంగా మారేది మారటానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ కూడా జాగ్రత్త తీసుకొని ప్రతి తల్లి తండ్రి కూడా ఒక వాళ్ళ ఇంటిని ఒక డీ అడిక్షన్ సెంటర్ కింద మార్చాలి. మార్చుకొని వాళ్ళు మారాలి, పిల్లల్ని కూడా మార్చాలి. మరి ఇట్లాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు అవకాశం ఇచ్చిన డిఎన్ఆర్ సెంటర్ వాళ్ళకి, ఎడిక్షన్ సెంటర్ వాళ్ళకి, మరి ఆర్గనైజర్స్కి, ఈ TIDCO ఇక్కడ ఆర్గనైజ్ చేసి ఇంత మంచి కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన స్వాతికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
D N R de addiction hospital వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు TIDCO ఇళ్లలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సంక్రాంతి సందర్భంగా వారిలో చైతన్యాన్ని నింపే విధంగా ఆటల పోటీలు పెట్టి వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ మరి ఈ గంజాయి మత్తు పదార్థాల మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈరోజు మనం సమాజంలో చూస్తున్నాం, పిల్లలు చాలా ఆడుతూ పాడుతూ ఎంతో ఆనందంగా ఉంటూ స్నేహితులు కానివ్వండి, మరి అనేక రకాలైన వ్యాపారస్తులు, మృగాలు. ఈరోజు మనం బెల్లం కొనుక్కోవడానికి కష్టపడాలి, సూపర్ మార్కెట్ దాకా వెళ్ళాలి. కానీ గంజాయి ఇలాంటి పదార్థాలు కొనాలంటే మన ఇంటికే డోర్ డెలివరీ వచ్చే పరిస్థితి ఉంది. ఇది చాలా దారుణం. ఎందుకంటే మన బిడ్డల భవిష్యత్తు మనమే చేతులారా పాడు చేసుకుంటున్నాం. మనందరికీ తెలుసు, కోటి జన్మలకు ఒక జన్మ మానవ జన్మ. అలాంటి జీవితాన్ని మనందరం మనం బాగుండి, మన చుట్టుపక్కల వారు బాగుండి, మన పిల్లవాడు ఒక కలెక్టర్ గానో, ఒక డాక్టర్ గానో, ఒక మంచి టీచర్ గానో సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, ఎదగాలి అని అంటే ఆ బిడ్డకి మనం తల్లి పాత్ర ఎంతో గొప్పది. తండ్రి వ్యాపారాల నిమిత్తం అనేక సమస్యల మీద తిరుగుతూ ఉంటారు. అయినా సరే తల్లి సీరియల్స్ ఇవన్నీ ఎలా చూస్తామో, సెల్ ఫోన్లో వీడియోలు, నాటికలు ఎలా చూస్తామో, అదేవిధంగా తన బిడ్డ భవిష్యత్తు కోసం, దేశం కోసం, మన ఇంటి పక్కన వారి మంచి చెడుల కోసం, పక్కింటి ఆడపిల్ల భవిష్యత్తు కోసం మనం మన బిడ్డని వాడికి ఎప్పటికప్పుడు మంచి చెడు, బయట ఎన్నో అరాచకాలు చూస్తున్నాం, వారికి ఏం జరుగుతుంది, వారిని జైల్లో పెట్టి వారిని ఎలా వారు చేసిన తప్పుకి జీవితాంతం ఎలా స్పాయిల్ అయిపోతుంది, ఇవన్నీ కూడా మన బిడ్డలకి ఎప్పటికప్పుడు ప్రపంచంలో జరుగుతున్నవన్నీ చెప్పుకుంటూ తల్లి గొప్ప బిడ్డని మనం మనం వంద కోట్ల ఆస్తిని అయితే ఇవ్వక్కర్లేదండి. ఖచ్చితంగా మన బిడ్డ మంచి భవిష్యత్తు, మంచి తెలివిగలవాడు, అతని సంపాదన అతను మరో పది మందికి సాయం చేసే విధంగా మంచి తెలివితేటలు నేర్పే విధంగా మనం ఎప్పుడైతే తీర్చిదిద్దుతామో అప్పుడు ఆ బిడ్డ బాగుంటాడు, ఆ కుటుంబం బాగుంటుంది, దేశానికి మనం మన వంశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా గర్వపడే విధంగా మన బిడ్డలను పెంచుకోవాలి. మనం ఎంత జాగ్రత్తగా చేసినా సరే బయట వాతావరణం అనేక రకాల ప్రమాదాలు పొంచి ఉన్నాయి, టెక్నాలజీ మారింది. ఇవాళ మనందరం కూడా ఇదే పండుగ పల్లెటూరు వాతావరణంలో ఎంతో గొప్పగా జరుపుకుంటాం. ఇవాళ టిడ్కోయిలో అపార్ట్మెంట్ వాతావరణం, కానీ మనందరం కూడా రోడ్డు మీద వచ్చి కూర్చొని సరదాగా ముగ్గులేయడం, ఆటల పోటీలు పెట్టుకోవడంలో మనలో మనకి ఒక ఆనందకరమైన వాతావరణం, మనస్ఫూర్తిగా ఎవరు ఏంటి అని చెప్పుకొని చెడు జరగకుండా మన బిడ్డల్ని ప్రతి ఒక్కళ్ళం కూడా కంటికి రెప్పలాగా కాపాడుకొని మంచి వాతావరణాన్ని, మంచి భవిష్యత్తుని మనందరం కూడా ఇవ్వాలి. తోటి వారి గురించి ఎవరన్నా తప్పు ప్రవర్తనలో చెడు చేస్తుంటే వారిని పెద్దల సమక్షంలో కూర్చోబెట్టి వారికి మంచి మార్గంలో నడిచే విధంగా ప్రతి ఒక్కళ్ళం కూడా బాధ్యతగా ఉండాలి అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఆర్గనైజేషన్ చేసిన వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం de addiction, drug de addiction programme cum Sankranti సంబరాలు నిర్వహించినందుకు గాను ముఖ్యంగా ఆర్గనైజర్స్కు, డిఎన్ఆర్ హాస్పిటల్ వారికి sankranthi శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు పెద్దలు మాట్లాడినట్లు ఈ కార్యక్రమం అనేది ఎక్కడెక్కడో నిర్వహించడం వల్ల ఎంత లాభం ఉంటుందో తెలియదు, కానీ ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో అక్కడ మందు వేసినట్లయితే ఫలితం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి రూట్ లెవెల్లో ఇక్కడ కొన్ని కేసెస్ కూడా ఉన్నాయన్న ఇన్ఫర్మేషన్ కూడా ఎంతో కొంత ఉంది. కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించినట్లయితే మంచి ఫలితాలు సాధించవచ్చన్న ఉద్దేశంతో పేరెంట్స్ అడిగినప్పుడు పెద్ద మనసు చేసుకొని స్వాతి గారు ముందుకు రావడం, స్వాతి గారి ఆధ్వర్యంలో డిఎన్ఆర్ డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం ఎంతో సంతోషించదగిన విషయము. నిజానికి మనకి ఆస్తి అంటూ ఏదన్నా ఉంది అంటే మన బిడ్డలు. మన దేశము చెప్పుకోదగిన చెప్పుకోదగిన విధంగా ఉంది అంటే దాంట్లో ముందు చెప్పుకోవాల్సింది యువత. అత్యంత అధికమైన సంఖ్యలో యువత ఉన్న దేశం కూడా మన దేశమే. కాబట్టి ఆ యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనము కాబట్టి రూట్ లెవెల్లో ఈ సమస్య కోసం పోరాడినట్లయితే ఈ డ్రగ్స్ అనేవి ఎలా ఎడిక్ట్ అవుతున్నారు, ముందుగా మేడం చెప్పినట్లు సెల్ ఫోన్ ఎడిక్షన్ తగ్గినట్లయితే ఆటోమేటిక్గా డ్రగ్స్ అడిక్షన్ కూడా తగ్గుతుంది. సమాచారము ఆ డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎట్లా దాన్ని సేకరించవచ్చు, ఇవన్నీ కూడా ప్రాసెస్ జరిగేది ఈ సెల్ ఫోన్ ద్వారానే. కాబట్టి పేరెంట్స్ ఎవరికి వాళ్ళు ఫోన్లు తీసుకొని వాళ్ళ లోకంలో వాళ్ళు ఉండటం కాకుండా ఫ్యామిలీతో పిల్లలతో స్పెండ్ చేస్తూ పిల్లలు ఎటు వెళ్తున్నారు ఏంటి ఆలోచిస్తూ ఉన్నట్లయితే మనం ఎంతో కొంత అక్కడే సక్సెస్ సాధించవచ్చు. తద్వారా పిల్లల్ని మంచి నడవడిలో నడుపుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా ఈ డ్రగ్స్కి ఎడిక్ట్ అవ్వకుండా పిల్లల్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరత ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమము ఇంతటితో ఆగటం కాదు, కానీ ముందు ముందు కూడా అనేక గొప్ప కార్యాలు ఇలాంటివి జరిగినట్లయితే మనము పిల్లల్ని చెడు అలవాట్ల వైపు వెళ్లకుండా మనము మార్చే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంక్రాంతి సంబరాలు అందరం కలిసి సంతోషంగా జరుపుకున్నాము. అయితే పండుగలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ నిజమైన పండుగ వాతావరణం ఎప్పుడు ఉంటుందంటే మన ఇళ్లల్లో పిల్లలు మంచి సక్సెస్ని సాధించి అందరికీ ఉపయోగకరంగా ఉన్నప్పుడు అది నిజమైన పండగ వాతావరణం. కాబట్టి మనందరము ఈ డ్రీ de addiction drug de addiction కార్యక్రమంలో పాల్గొన్న విధంగానే ఇక ముందు కూడా ఇలాంటి అవగాహన సదస్సులు అనేకం నిర్వహించి యువతను తప్పుదారిన పడకుండా, అదేవిధంగా స్కూళ్ళలో కానీ పిల్లలు ఎట్లా ఈ అలవాట్లకు బానిసలు అవుతున్నారో గమనించి మనం వాళ్ళ మీద తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఎట్ the same time సొసైటీలో మన డాక్టర్ గారు ఉన్నారు, ఇట్లా మంచి పొజిషన్స్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా కాన్సన్ట్రేట్ చేసినట్లయితే మనము ఈ కార్యక్రమం విజయవంతం అవ్వడానికి దోహదం చేసిన వారం అవుతాము. మరొకసారి నాకు ఈ మంచి మహోన్నత కార్య కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన డిఎన్ఆర్డి హాస్పిటల్ వారికి మరియు Vijaya trust health care society Swathi గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Madam పిలిచిన వెంటనే అంత బిజీలో కూడా మీరు వచ్చి మా కోసం టైం స్పెండ్ చేసి మంచి ఇన్ఫర్మేషన్ అందించినందుకు. రండి రండి మేడం.
నిమ్మాయి నా దగ్గర పుట్టింది, నా దగ్గర పుట్టి ఇప్పుడు నాకే మెమెంటో ఇచ్చే స్థాయికి ఎదిగింది స్వాతి. చాలా ఇలా ఉండాలి ప్రతి ఆడపిల్ల కూడా, ఇంత ధైర్యంగా ఇంత చక్కగా అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొంటూ మరి సమాజ సేవ చేయడానికి అందరూ ముందుకు రావాలి.
గుంటూరు జిల్లా mangalagiri పట్టణ అధ్యక్షులు ఇంత మంచి కార్యక్రమం మన TIDCO హౌస్ లో నిర్వహించడానికి సహకరించిన గుంటి రాజ్యలక్ష్మి గారికి మెమంటో అందజేయవలసిందిగా కోరుచున్నాము. రండి మేడం, చాలా సపోర్ట్ చేస్తారు మేడం మనకి TIDCO హౌసెస్ ఏ ప్రోగ్రామ్ చేసినా. అలాగే సుబ్బారావు గారికి మెమంటో అందజేయవలసిందిగా కోరుచున్నాము. TIDCO హౌసెస్ మనం ఏదైనా ప్రోగ్రామ్ చేద్దామంటే ఆయన ఫాలోయింగ్ చూసారా?
ఇచ్చి అందరూ అభిమానాన్ని తెలియజేద్దాం.
హాసిని, హాసిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. హాసిని, లావణ్య ఉండండి. కబడ్డీలో గెలుపొందిన టీము కార్తీక్ టీం. కార్తీక్, కార్తీక్ ఎక్కడ? కార్తీక్ కబడ్డీ, కార్తీక్, మధు, రేవంత్, కార్తీక్. క్లాప్స్ గట్టిగా కొట్టాలి. కార్తీక్ షీల్డ్ ప్రజ్వల్, నవదీప్, జయంత్, చిన్ను, ఫాహిద్, ఆసిఫ్. వీళ్ళందరికీ కూడా కన్స్ ఒకటి టీమ్ కి ఒకటి ఇవ్వండి. నెక్స్ట్ కన్సలేషన్ ప్రైజెస్ అందరికీ ఇవ్వండి, పిల్లలందరికీ.